హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టుడే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ఇది మన విజయవాడలో రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన రిటైనింగ్ వాల్ గురించి అనమా రిటైనింగ్ వాల్ గురించి ఈ వీడియో. మాకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫ్రెండ్స్, విజయవాడలో యనమల కుదురు, రాణిగారి తోట, కృష్ణలంక నదికి దగ్గరలో ఉన్న ఏరియాస్ మొత్తం మునిగిపోయాయి అనమాట, ముంపుకు గురయ్యేది. ఆ టైంలో ఎనభై వేల ఫ్యామిలీస్ అయితే రోడ్డున పడేవాళ్ళం. సో ఆ ప్రాబ్లం నుంచి సేవ్ చేయడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు వాళ్ళైతే కన్స్ట్రక్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, మాకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు మా ఏరియా మొత్తం ఇలా మునిగిపోయేది అనమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళము. వాటర్ అంతా సిటీలోకి వచ్చేసి జనాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ చుట్టుపక్కల వ్యవసాయ భూములు కూడా చాలా దెబ్బతిన్నాయి అనమాట. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు రీసెంట్గా అయితే ఈ వాల్ని అయితే ఓపెన్ చేశారనమాట. త్రీ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇలా అయితే రెడీ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్ని మీకు అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్లేస్ ఎక్కడంటే ఫ్రెండ్స్, మనం విజయవాడ నుంచి గుంటూరు వెళ్తాం కదా, వారధి మీద నుంచి అక్కడైతే కనపడుతూ ఉంటుంది. దీనికి వే అయితే రాణిగారి తోట దగ్గరికి వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ రూట్లో అయితే మనం వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఓన్లీ రిటైనింగ్ వాలే కాకుండా దాని పక్కన పార్క్ కూడా క్రియేట్ చేశారనమాట. మనం వాకింగ్కి వెళ్ళడానికి, సైక్లింగ్ చేయడానికి, సరదాగా ఫ్యామిలీస్తో ఈవినింగ్ మార్నింగ్ గడపడానికి అయితే చాలా బాగుంది. పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారనమాట, వెహికల్స్ అవన్నీ మనం పార్కింగ్ చేసుకోవడానికి. దీని టైమింగ్స్ ఏంటంటే morning six to nine, evening వచ్చేసి ఫోర్ నుండి సెవెన్ థర్టీ వరకు. నేనైతే ఈవినింగ్ అయితే వెళ్ళాను. నా టైమింగ్స్ సరిగ్గా తెలియదు కాబట్టి ఈవినింగ్ అయితే నేను, మా పాప, మా వారు అయితే సరదాగా అయితే వెళ్ళాము. షూట్ చేసినట్టుంటుంది. మన విజయవాడలో కొత్తగా ఒక పార్క్ అనేది ఓపెన్ అయింది. దీని గురించి మీతో షేర్ చేసుకోవాలని నేను షూట్ చేసుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా మన విజయవాడకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. మంచి ఆహ్లాదకరమైన ప్లేస్ అనమాట. చూడండి, దీని వ్యూ అయితే ఇలా ఉంటుంది. మన వారధి ఉంది కదా, ఆ వారధి పక్కనే అనమాట కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఈ వాల్ కట్టడం వల్ల ఏంటంటే బెనిఫిట్స్ చెప్పాను కదా, వాటర్ అనేది మనకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు సిటీలోకి అయితే రాదు. దీని ప్లానింగ్ ఏంటంటే friends, two and half crores sorry two fifty crores పెట్టి ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేశారు. ఇది త్రీ స్టేజెస్ ప్రాజెక్ట్ అనమాట. సెకండ్ స్టేజ్లో అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. త్రీ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
మెయిన్ విషయం ఏంటంటే ఓన్లీ వాలే కాకుండా పక్కన పార్క్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు చూసావా, అదైతే గుడ్ ఐడియా. చాలా బాగుంది ఫ్రెండ్స్, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వర్షం పడినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. పక్కనే రివర్ ఉంది కదా, ఆ రివర్కి పక్కనే పార్క్. వాకింగ్ చేస్తూ ఉంటే మార్నింగ్ టైమ్స్లో చాలా బాగుంటుంది కదా, సన్ రైజ్ వస్తూ ఉంటుంది, ఇలా వాకింగ్ చేస్తూ ఉంటాము, పక్కన నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఇమాజినేషనే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి వాటర్ అయితే ఫ్లోటింగ్ ఏమీ లేదు, జస్ట్ మొత్తం శాండే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వ్యూ చాలా బాగుంది కదా. ఇక నెక్స్ట్ పార్క్ విషయంలోకి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా డిజైన్ చేశారు. ఎంట్రన్స్లో విజయవాడ రివర్ ఫ్రంట్ అని లైట్స్తో ఇలా డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది కదా. నాకు ఈ వ్యూ పాయింట్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సరదాగా ఈవినింగ్ టైంలో వచ్చి చక్కగా హ్యాపీగా అయితే గడపచ్చు ఈ ఏరియాలో. మొత్తం టోటల్ ఈ park two and half kilometres అయితే ప్రజెంట్ అయితే ఇనాగ్రేట్ చేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఇంకా చాలా జరుగుతుంది. వాకింగ్ వే వచ్చేసి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కానీ పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాల్ హైట్ వచ్చేసి ఎయిటీ టు నైంటీ ఫీట్ ఉంది. పిల్లలతో అటువైపు వాక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఇలా అయితే సెట్ చేశారు. త్రీ లేయర్స్ స్టెప్గా క్రియేట్ చేసి దాని ఫ్రంట్ అయితే ఇలా స్టేజ్ ఇలా క్రియేట్ చేశారనమాట. ఆ స్టేజ్ మీద ఒక త్రీ లైన్స్ స్టాచ్యూస్ అయితే పెట్టారు. మనం చిన్న చిన్న అకేషన్స్, ఏదైనా పార్టీస్, బర్త్డే పార్టీస్ అలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఆ స్టెప్స్ మీద కూర్చొని వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మార్నింగ్ వాకర్స్కి అయితే చాలా బాగుంటుంది. సరదాగా బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలన్నా చాలా బాగుందన్నమాట. ఆ స్టెప్స్ మీద కూర్చొని రివర్ వ్యూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. It's my opinion. Opinion కాదులేండి, అందరికీ చాలా బాగుంటుంది ఈ వ్యూ అనేది. మాకైతే చాలా దగ్గరలో ఉంది ఈ పార్క్. నేనైతే హాయిగా ఇంకా వాకింగ్ అయితే రావచ్చు అనిపిస్తుంది. ఇక్కడైతే వాటర్ ఫెసిలిటీ అయితే ప్రజెంట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బాబు టూ రూపీస్ ప్యాక్ అని వాటర్ అయితే అమ్ముతున్నారు. బాత్రూమ్స్ ఫెసిలిటీ కూడా లేవు. ఇంకా నెక్స్ట్ కన్స్ట్రక్ట్ చేస్తారేమో, I don't know. వచ్చేవాళ్ళు కంపల్సరీ వాటర్ అయితే క్యారీ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పార్క్లో ఇప్పుడు యాజ్ యూజువల్గా ప్రతి చోట ఓపెన్ ఎయిర్ జిమ్ అయితే క్రియేట్ చేస్తున్నారు కదా, సో ఇక్కడ కూడా ఓపెన్ ఎయిర్ జిమ్ అయితే పెట్టారు. చాలా బాగుంది. ఇంకా పిల్లల కోసం ప్లే ఏరియా కింద శాండ్లో అయితే ఇంకా పిల్లలకు కావాల్సిన ఇదంతా క్రియేట్ చేశారనమాట పిల్లలు ఆడుకోవడానికి. ఫ్యామిలీతో అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి కాలేదు, ఇంకా టూ మంత్స్ అయితే పట్టిద్ది అనిపిస్తుంది నాకు. ఫ్రంట్లో మొత్తం కంప్లీట్ అయింది కానీ బ్యాక్ సైడ్ మొత్తం ఇంకా వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా రిటైనింగ్ వాల్తో కొంచెం డేంజర్గా ఉందని పిల్లలతో వచ్చేటప్పుడు. సో ఆ ప్రాబ్లం కూడా మనకి సాల్వ్ చేయడానికి ఇక్కడైతే ఇలా ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేశారు. వాల్ మీద గ్రిల్స్ అయితే ఇలా సెట్ చేస్తున్నారు. వాల్ మొత్తం ఇలాగే పెడితే చాలా బాగుంటుంది. ఇలా పెట్టినా మనం పిల్లలతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్నమాట, పిల్లలు ఎక్కుతూ ఉంటారు కదా. సో ఇది ఫ్రెండ్స్ టుడే వీడియో అయితే. నా వ్లాగ్స్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఉంటాను, బాయ్, సీ you soon.